ఇందు మూలంగా సమస్త ఇంటి సభ్యులకు తెలియజేయనిది ఏమనగా, ఏంటిదట? ఏమో, ఏంటిది? ఏం లేదు, మీకు సోల్ మంచి వినబడుతున్నదా అని చెక్ చేసిన. ఏం పుట్టు అడుగుతున్నావురా? ఛీ! నీ బతుకు. అవు మనిషి, నీకు ఈ విషయం తెలుసా? చెప్పంది ఎట్లా వెళ్తావా? మరి చెప్తిను. మన సురేష్ లేడా, ఒక పాట రాసిండట కదా? అవునా? ఏం పాట? ఒక ప్రైవేట్ పాట. ఓహో, ఆయన దగ్గర టాలెంట్ ఉంది కానీ పాపం వాళ్ళ ఇంట్లోనే కరెంట్ లేదు. దానికి దీనికి ఏం సంబంధం? అదే వాళ్ళ ఇంట్లో కరెంటు బిల్లు కట్టడానికి పైసలు లేవట, అంటే ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ లేదన్నట్టు ఆయనకు. అవునా? ఒక ప్రొడ్యూసర్ నాట ఇవ్వలేవు. Okay, I will try. Okay, నేను కూడా చేయాలి మా ఇంట్లో ఫిష్ ఫ్రై. ఓకే బాయ్. నువ్వు దుబ్బేయి. అంటే దో బాయ్ అంటే రెండు సార్లు బాయ్ చెప్పాను అన్నట్టు నీకు గట్ల. అదే మరి, ఆ మాత్రం భయం ఉండాలి. భలే కవర్ చేసినావు రా మహేందర్, నువ్వు కవరింగ్లో కింగురా, కింగు అన్నా బొంగి. ఇగో ఎందుకు ఇంటికాడ పొయ్యి దూటానికి ఏం లేదే, దీంతో చూద్దామని. ఓ సురేష్, ఏదో ప్రైవేట్ సాంగ్ రాసినావట కదా? రాసిన, కానీ ప్రైవేట్ కాదు, గవర్నమెంట్ది. అంటే గవర్నమెంట్ గురించా? కాదు, గల్ఫ్ కష్టాల గురించి. మరి ఎప్పుడు సాంగ్ రికార్డింగ్? నువ్వు పైసలు ఇస్తే ఇప్పుడే. నేనెందుకు ఇవ్వాలి? మరి నా దగ్గర సాంగ్ ఇష్టానికి తడి లేదు. ఈ మధ్యన వర్షాలే లేకపాయే, తడెక్కడుంటుంది? అంతటా ఎండిపోతుంది కానీ.
సార్ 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 ఏంటి సార్ అది?
తడెక్కడుంటుంది? అంతటా ఎండిపోతుంది కానీ. నీకు గట్ల అర్థమైందా? ఇదే నేను పోతున్నా పోయిగా.
Acho chango eh.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైకు, ఒక ఐదు షేర్లు చేయరు అంతే. గల్పు జిందగీని చూడన్నా మాది గాయాల బతికే ఓయన్నా, గల్పు జిందగీని చూడన్నా మాది గాయాల బతికే ఓయన్నా, ఏడారి ప్రాంతంలో ఓయన్నా మా బతికే బరువైందోయన్నా, ఏడారి ప్రాంతంలో ఓయన్నా మా బతికే బరువైందోయన్నా, గల్పు జిందగీని చూడన్నా. అన్నా ఎవరాక పాట పాడింది? Full course. Full కోర్సా? ఆఫ్ కోర్స్ అంటే కామన్ ఉంటుందని ఫుల్ కోర్స్ అన్న. అబ్బా, నీ ఇంగ్లీష్ అలా ఉండా ఏమన్నా మాట్లాడుతున్నావా? మరి గట్లుంటుంది మన ఇంగ్లీషు. కానీ అన్న పాట మాత్రం సూపర్ ఉంది. నిజంగా అంత కష్టం ఉంటుందా అన్న గల్ఫ్లా? ఉంటుంది, నా ఓన్ ఎక్స్పీరియన్స్ ఇది. ఈ సాంగ్ రికార్డింగ్ ఏపిత్తేనా ప్రైవేట్ సాంగులల్లా మొత్తం తోపు అయిపోతుంది. ప్రైవేట్ సాంగ్ నాది గవర్నమెంట్ సాంగ్ అంటే మళ్ళీ ప్రైవేట్ సాంగ్ అంటే ఏంది? అప్పుడు ఆడోడో కట్టినవాడు, ఇప్పుడు మళ్ళీ నువ్వు అంటున్నావా గవర్నమెంట్ సాంగా?
అయినా మా కొడుకు బాట్నీ రికార్డు కొందామంటేనే పైసలు, ఇంకా సాంగ్ రికార్డింగ్కి వచ్చిందా? అన్న నువ్వు ప్రైవేట్ అంటే ఏమనుకుంటున్నావు? నువ్వు అనుకున్న ప్రైవేట్ వేరు, ఈ ప్రైవేట్ వేరు, అర్థమైందా? అవునా? మరి ఇంట్రెస్ట్లో కూడా రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి, మనం ఎవరికైనా డబ్బులు వడ్డీకి ఇచ్చినాం అనుకో, ఆ వచ్చే వడ్డీని ఇంట్రెస్ట్ అంటారు ఇంగ్లీష్లో. ఇంకో ఇంట్రెస్ట్ ఏంటిది? ఏదన్నా పని చేస్తే ఇంట్రెస్ట్ కొద్ది చేయాలరా, ఇంట్రెస్ట్ పెట్టి పని మీద ఇంట్రెస్ట్ పెట్టి చేయాలరా అంటారు చూసినావా, ఆ ఇంట్రెస్ట్ కూడా అంటారు. మరి అది ఇంట్రెస్టే, ఇది ఇంట్రెస్టే, మరి అర్థాలు ఒకటేనా? వేరు వేరు కదా. సేమ్ ఇది కూడా అంతే అన్న. అంతేనా? అంతేనా? ఇంకేం కావాలి? వీలైతే ఒక లైకు, కుదిరితే ఒక షేరు. అంటే ఇప్పుడు నా పాట గవర్నమెంట్ది కాదన్నట్టు, ప్రైవేట్ వారి పాట. అవును మరి, ప్రైవేటు వారి పాట.